mytri Media news ఛానల్కు స్వాగతం. చీరాల మండలం రామకృష్ణాపురం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు, మాజీ మంత్రి మేరుగ నాగార్జున, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బోనిగల జైసన్ బాబు, యాతం మేరిబాబు, గవినివారిపాలెం మాజీ సర్పంచ్ గవిని శ్రీనివాసులు, రాఘవ, వాసిమల్ల వాసు తదితరులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మేరుగ నాగార్జున మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోయింది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. అవి నేటికి అమలులోకి రాలేదు. కడపలో మహానాడు నిర్వహించాం అని డబ్బాలు కొడుతున్నారు. ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చకపోవడంతో జూన్ 4వ తేదీన జిల్లా కలెక్టరేట్లు, ఎంఆర్ఓ కార్యాలయాల వద్ద నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామని తెలిపారు.
ఈరోజు ప్రత్యేకమైన రావడానికి కారణం మీ అందరికీ తెలుసు. వ్యక్తి రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తి అవసరం. యువకుడైనా ముక్కుసూటిగా మాట్లాడి తప్పును తప్పుని చెప్పగల సత్తా ఉన్న నాయకుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎన్ని అవాంతరాలున్నా, ఎన్ని శక్తులు లేకపోయి అతను చాలా దగ్గరగా తెలుగుదేశం వాళ్ళతో సంబంధాలు ఒకప్పుడు రోజులు ఉన్న పెద్ద నాయకుడు వాళ్ళ నాన్న తెలుగుదేశంలో. అలాంటి వాళ్ళు కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఒక రకంగా డైరెక్ట్ గా మేమే మాకు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతామని చెప్తున్నారు వాళ్ళు. మేమే భయపడుతున్నాం, కానీ ఒకటి అడుగుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నిర్వర్తించండి. అలవి కానటువంటి వాగ్దానాలు ఇచ్చి గళాపెట్టి ఖాళీ అయిపోయిందని చేతులెత్తేస్తే మీరు పరిపాలన దక్షుడా, పరిపాలన చేతకాని వాళ్ళ కూడా తెలుసుకోవాలంటున్నా. ఈరోజు మహానాడు పెట్టారు, స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకొని మిమ్మల్ని మీరు పొగుడుకోవటం, లోకేష్ బాబుని పొగట్టం, మిమ్మల్ని పొగట్టం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ఇదేనా? మహానాడు పెడితే సంవత్సర కాలంలో ఏం చేశాం, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం హామీ ఇచ్చాం, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఏం సహాయం చేశాం, ఈ రైతులకు ఎలాంటి ఉపయోగాలు చేశాం, లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పనులు చేశామని చెప్పి మరలా ఇంకా చేస్తాము, ఇంకా చేయలేని ఉంటే చేయగలుగుతామని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకోవటం, ఇష్టం వచ్చినట్టు మీ ముందు తిడితే మీరేదో వాళ్ళకి సహాయం చేస్తారని చెప్పి మీ నాయకుడు వెర్రితల్ల వేసే విధంగా మాట్లాడటం, మీరు మాట్లాడటం ఇది సబబేనా అని అడుగుతా ఉన్నా. అందుకనే మీ చేతకాని ప్రభుత్వం, చేతులెత్తేసిన ప్రభుత్వం ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం, పిల్లల చదువుల్ని పూర్తిగా కాలరాసిన ప్రభుత్వం, నిరుద్యోగులకు ఒక్క చిన్న రిక్రూట్మెంట్ కూడా పెట్టినటువంటి ప్రభుత్వం, ఎంప్లాయీస్ను మోసం చేసిన ప్రభుత్వం, రైతులు కన్నీటి గోడు విననటువంటి ప్రభుత్వం. ఏమయ్యా, ఈరోజు పొగాకు రైతులు ఆత్మహత్యలు చేస్తా కనిపిస్తలేదా? పక్కనే పర్చూరు వెళ్దాం రండి, అద్దంకి వెళ్దాం రండి, సంతనూతలపాడు వెళ్దాం రండి, ఒంగోలు వెళ్దాం రండి. పొగాకు వేసుకున్న రైతు ఉరి వేసుకుంటున్నాడే. పొగాకు ధర జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు ఏ విధంగా కొన్నాడు ప్రభుత్వంతో, రైతు గోడు చెప్పనలవి కాదు. ఈరోజు కౌలు రైతులు కన్నీటి గాథ. మరి మీ మహానాడులో ఎందుకు మాట్లాడలా? మీ మంత్రి మాట్లాడే అచ్చెన్నాయుడు పచ్చి అబద్ధాలు. నేను అడుగుతా ఉన్నా మీ మంత్రిని, అచ్చెన్నాయుడు, నువ్వు నిజమైన నాయకుడు అయితే రైతు సమస్యల మీద బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. నువ్వు వస్తావో మీ చంద్రబాబు నాయుడు వస్తాడు. రైతులను ఎంత మోసం చేశారు ఈరోజు. నిజంగా మేము మాతో వద్దు, మీరే ఇంటలెక్చువల్స్ తీసుకుని అగ్రికల్చర్లో ప్రావీణ్యత ఉన్నట్టు వారిని తీసుకొని ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి చూడండి, అప్లాంట్స్కి వెళ్ళి చూడండి, పొగాకు రైతులు బేళ్ళు ఎలా ఉన్నాయో, వాళ్ళ కష్టాలు, కూలి చేయించుకునే వాళ్ళకి కూలికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే మీకు ఎక్కడా కన్నిపించగలరు. ఇట్లయితే ఇది పరిపాలన అడుగుతా ఉన్నాం. ఒక ప్రక్క ఆరోగ్యాన్ని పూర్తిగా డోల్డ్రమ్స్కి వెళ్ళిపోయింది, ఆరోగ్యశ్రీ పోయింది, మెడికల్ కాలేజీలు పోయింది. చివరికి ఆ టైంలో కరోనా అదే టైంలో ముఖ్యమంత్రి అయితే రాదని ప్రగల్భాలు పలికావు, కరోనా వస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకసారి నిశ్చితంగా ఆలోచించండి. ఏ సెక్టార్కి ఏ సహాయం చేశాం, ఏ సెక్టార్ కోసం ఎలా ఖర్చు చేశాం, రైతు విషయంలో ఏం చేశాం, రైతుల క్రాప్ వస్తే ఏం చేశాం, మద్దతు ధర ఎలా ప్రకటించాం, నిరుద్యోగులకు ఎన్ని రిక్రూట్మెంట్స్ చేశాం, పేదవారి పిల్లలు చదువుకోవడానికి నాడు నేడు స్కూల్స్కి ఎంత డబ్బులు ఖర్చు చేశాం, ఎంత బ్రహ్మాండంగా చేశాం, ఇంగ్లీష్ విద్యను ఏ విధంగా పుత్తలు తొక్కిచ్చాం, హైయర్ ఎడ్యుకేషన్ ఏ విధంగా చూసాం, కాలేజ్ ఎడ్యుకేషన్ ఏ విధంగా చూసాం. ఒక విజన్తో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని మీరు ఇన్కార్పొరేట్ చేయలేని స్థితిలో ఉన్నారంటే ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్ళాలి? విద్య ఉంటేనే ఏదైనా జరుగుతుందని ఆలోచించినటువంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని కాలరాసిన మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తానికి అర్హత ఉందని అడుగుతా ఉన్నాను. అందుకనే రేపు జరిగే 4వ తారీఖున వెన్నుపోటు దినాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరే కాదు, విజ్ఞులు, ఆలోచన పరులు, చంద్రబాబు వల్ల మోసపోయిన వాళ్ళు, వాళ్ళ పార్టీ.